బంగారు లేడిని అడుగుతాను.
రామాయణం ఎవరు రచించారు?
ఏంటిది?
గట్టిగా.
వాల్మీకి.
వాల్మీకియా? రామాయణం అంటే స్టోరీ తెలుసా నీకు? సీతమ్మని ఎవరు ఎత్తుకుపోయిళ్ళు?
తెలుసు. రావణాసురుడు పది తలలు.
పది తలలు ఉంటాయి రావణాసురుడికి. సీతమ్మ ఏం కోరింది? రాముని ఏం తీసుకురమ్మంది?
బంగారు లేడిని.
అవునా? అప్పుడు వెళ్ళినప్పుడు ఎవరు వచ్చి ఎత్తుకపోయారు సీతమ్మని?
రావణుడు
రావణుడు వచ్చి ఎత్తుకపోయిండా? ఎలా ఎత్తుకపోయాడు?
మారి జింక వేషంలో.
ఆ?
మారి జింక వేషం.
మారు వేషంలో వచ్చి ఎత్తుకుపోయాడా? ఓకే. ఎవరు కాపాడడానికి ట్రై చేశారు సీతమ్మని?
హనుమ.
ఇంకా ఏ పక్షి వచ్చి కాపాడడానికి ట్రై చేసింది?
గరుత్మంతుడు.
జటాయువు.
జటాయు.
ఉం?
జటాయు.
జటాయువు. తర్వాత
తర్వాత
ఉం. సీతమ్మని ఎవరు కాపాడిల్లు?
రాముడు.
రాముడు. ఓకే. ఇంకా ఏ జీవి ఉపయోగపడింది వారధి కట్టడంలో సముద్రంలో?
ఇంత చిన్నుడిత ఇంత పెద్ద ఇంత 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 చిన్న రాయి వచ్చేసింది.
చిన్న చిన్న ఉడత చిన్న రాయి తెచ్చేసిందా? అయితే రాముడు ఏం చేసిండు? సీత ఆ, రా- ఆ, ఉడతకి ఇలా అన్నాడా? అంటే ఏమొచ్చినాయి ఉడత మీద?
అచ్చలు.
మచ్చలు వచ్చినాయి, చారలు. అలా ఉండమని దీవించాడా? ఓకే.
ఇప్పుడు ఇంగ్లీష్ పేజీలు.